ఎరోయ్, అగ్రికల్చర్లో బిఎస్సి పెళ్లి బద్దిట్లో అరటి బోదలు కట్టించమంటే దుంపలతో సహా తెప్పించావంట. ఇది ఎక్కడ అగ్రికల్చర్ బిఎస్సిరా?
మరేనన్నా, వీడికి పెళ్లి కొత్తే, అగ్రికల్చరు కొత్తే కదా.
అందుకే నీతో అన్నాను నా దగ్గర పడేయమని. ఓ సంవత్సరం తిరిగి వచ్చేలోగా వాడు ఎలా తయారవుతాడో చూడు. రే, అక్కడ తోరణాలు కట్టినట్లేరు, వెళ్ళి కట్టించు.
మావయ్య గారు, మావయ్య గారు, పెళ్లి కొడుకు తరఫు వాళ్ళంతా పట్నం సరుకుట. వాళ్ళకి మన పల్లెటూరు సాంప్రదాయం దర్జా తెలియజేయడానికి చిన్నాపురం నుంచి భోగమేళం తెప్పించి మన తోటలో తెప్పించమంటారా? కొత్తగాను వెరైటీగాను ఉంటుంది.
గోవిందరావు, కొంచెం నోరు మోస్తావు, వెళ్ళి తోటలో గాడిపోయిలో అవి తవ్వించు.
అది ఎప్పుడో పురమాయించారండి, మీరు నిశ్చింతగా ఉండండి. ఇల్లరి కప్పుడోళ్ళు అంటే మాటలా, కాల్చి రమ్మంటే చూసొస్తా.
ఒరే నాన్న, సామెత అది కాదురా, చూసి రమ్మంటే కాల్చి రావాలి.
నోర్మయ్య, పిల్లలు వచ్చి గుడ్డును వెక్కించించా.
గుడ్డొచ్చి పిల్లన్రా. రే.
నువ్వు శ్యామలత కొడుకువి, రైట్?
అవును రైట్. నా పేరు బంటి, నీకు నేను బావని. చిన్న కుర్రాళ్ళ ఉన్నానా, మరో 10 ఏళ్లలో పెద్ద మనిషిని అవుతాను. రైట్ రైట్ పదా.
ఏమిటత్తయ్యా, ఏం చేస్తున్నావు?
మీ అత్తగారు ఏం చేస్తుంది? ఏమీ చేయలేదు. అవును, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఇల్లంతా తెగ తిరిగేస్తున్నావు. మీ తాతగారు చూస్తే కోపడతారు, ఎక్కడికైనా వెళ్ళి దాక్కు.
ఆ కేర్ నేను తీసుకుంటాను, రైట్? మీ టేస్ట్ మా డాడీకి తెలియదు, ఈ పెర్ఫ్యూమ్ ఇమ్మన్నారు.
రైట్.
అత్తయ్య, ఇవి అమెరికన్ డైమండ్స్ నీకోసం.
మా అన్నయ్యకి నువ్వు కాక ఇంకెంతమంది పిల్లలమ్మా?
నేను ఒక్కదాన్నే.
ఒక్కదానివా? అంటే నువ్వు పుట్టాక మీ అమ్మ కూడా సంసారానికి పనికిరాదు అని చెప్పేశారా డాక్టర్లు?
అదేంటి?
నా గతి అంతే అయింది కదమ్మా. ఈ బంటిగాడు పుట్టాక మీ అత్తయ్య లేస్తే కూర్చోలేదు, కూర్చుంటే పడుకోలేదు. నా కష్టాలు ఎవరితో చెప్పుకోను, కాళ్ళు చాపుకుంటే కడుపు వచ్చి పడుతుంది.
అంటే
వాడి మొహం. ఒరే నాన్న, పాపం అమెరికా నుంచి ఇప్పుడే వచ్చిందిరా ఇది. దీనికి తెలుగే సరిగ్గా తెలీదు. నీ తిరకాసు సామెతలతో బెదిరించుకురా. నువ్వెళ్ళు, పద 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 పద.
వస్తాను అత్తయ్య, బాయ్ అంకల్.
అమ్మమ్మమ్మ, నీకు మతిగానిపోయింది ఏమిటే? ఇవి అమెరికా డైమండ్స్. అమెరికాలో కులం గోత్రం ఉండదు. నీలాంటి కులస్తీలు ఇవస్సలు ముట్టుకోకూడదు.
కరెక్ట్రా నాన్న, టైం అయిందిగా చిన్నాపురం బస్కి. అక్కడున్నారు కులస్త్రీలు.
గాడిద కొడక,
ఒప్పుకున్నావుగా గాడిద.
రాత్రికి తొందరగా వచ్చేయండి, ఆలస్యంగా తలుపు తడితే నాన్న తిడతారు.
నేను తలుపు తట్టను, నువ్వే తలుపు తీసి గుమ్మంలో కూర్చో. ఇదిగో నిద్రకు.
సరే, మరీ ఎక్కువసేపు మేల్కోకండి, ఆరోగ్యం పాడైపోతుంది.
అది సర్లే, నీ అనారోగ్యం వల్లే కదా నాకు ఈ పాటలన్నీ.
సార్ 10 రూపాయలు మాత్రమే.
ఇదేంటి బామ్మర్దే?
వరుసలు లేవు, 10 రూపాయలు మాత్రమే.
నేను రా.
అయ్య బాబాయ్, మీరండి బావగారు.
ఎరా, నేను లేకుండా చూసి నీ చెల్లి చేత మిఠాయి దుకాణం పెట్టిస్తావా?
అబ్బే అదేం లేదు బావగారు, చూస్తానంటేను.
చూస్తానంటే మా నిమిషం నుంచి సెకండ్ షోగా టికెట్లు మెత్తవరా నువ్వు? అది మహాపతివ్రతరా, చిన్నప్పటి నుంచి నన్నే నమ్ముకుంది. దాన్ని ముట్టుకుంటే సాస్తారు. ఎల్లండే ఎల్లండ్రా. పాపా చిన్నప్ప ఇదేటే అమ్మోర్లా అవతారం ఎత్తావు?
అది కాదు బావా, నువ్వు నాకు అమెరికా నుంచి తెచ్చిచ్చిన ఈ నెక్లెస్ అందరికీ చూపిద్దామని.
చంపేస్తా. అది ఏకాంతంలో ఉన్నప్పుడు నేను ఒక్కనే చూడడానికి నన్ను నాకు ఇచ్చే. ఎలాగోటి పెద్దానికి ఇదిగో అంత డబ్బు పోసుకున్న నా నగ మీద అందరి కళ్ళు పడితే నా కడుపు కాలిపోదు. అబ్బా అమ్మో ఇది నా సొమ్ము, నువ్వు వెళ్ళు.
ఇదిగో కలెక్షన్.
ఉడకలో పానకంలాగా ఇంకా ఇట్లా నువ్వు ఎలే.
నా కమిషన్.
ఆడపిల్ల సొమ్ము తింటే అరగదు, ఎలే. తలుపు మూసేళ్ళు. తొక్కుడు బిళ్ళాడుతున్నావు పాప, ఇదేమిటి పాప నడువులా సిక్కిపోయింది?
చిక్కకు చస్తుందా? నడుంకు కొడ్డానువా పాడా?
భలే గుర్తు చేసేవే, నీకోసమని ఒక మువ్వల వడ్డాణం బేరం చేశాను, కానీ 4000 తక్కువ సర్దవా?
పో బావా, నువ్వెప్పుడు ఇంతే, తక్కువ అయ్యాయని తీసుకెళ్ళిపోతావు.
పిచ్చి పాప, 4 రోజుల్లో కోతలే.
4 నెలల నుంచి కోతలే.
ఈసారి కోతలే, నిజంగా కోతలు, వరి కోతలు. అది అలా బేరం పెట్టేయడం, నీ నడువుకు వడ్డాణం చుట్టేయడం.
బావా అయితే ఇస్తాను, కానీ నాతో తొక్కుడు బిళ్ళాడతావా?
తొక్కుడు బిళ్ళ సస్తానా? ఎటు
అంతే ఆడు.
అయ్యి బాబోయ్ బాబోయ్, బావా పాప, బావా పాప, తొక్కుడు పిల్ల, మీ ఇద్దరిని ఇలా చూస్తా ఉంటే 70mm cinema చూస్తున్నట్టు ఉంది. టికెట్లు అమ్మేమంటారు ఏంటి?
టికెట్లు అమ్ముతారా?
అయ్యి బాబోయ్ బాబోయ్.
ఈడెవడే టూరింగ్ టాకీస్ లో టికెట్లు అమ్ముకునే కదవా? అసలు నీ అన్నేనా?
కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ. ఇక్కడ పేడ కంపరా, నేను ఆడను.
ఊపిరి ఆడడం లేదురా.
మేము ఇక్కడ ఆడం. ఆగండ్రా కంప.
అవునరా,
ఇప్పుడే వస్తా.
ఇంకో ఆడుతున్నారా?
వాడు వచ్చేసాడురా. ఏమిట్రా చల్లుతున్నాడు?
భలే ఉందిరా.
చూడు, భలేగుందిరా. ఆహా భలేగుందిరా వాసన. ఏమిట్రా ఇది?
సెంటు మా నాంది.
మరంతా ఇక్కడే దిమరించేసావు, మీ నాన్నకి తెలిసిందంటే కోపడ్డా?
కోపడ్డు కొడతాడు. చెప్తా మా నాన్న పని.
చిచి.
ఏమండి, చిన్నాపురమా?
అబ్బా, నువ్వు ఎదురు రాకే, తిరిగి వచ్చాక తలుపు తీస్తే చాలు.
ఎక్కువసేపు మేలుకోకండి, ఆరోగ్యం పాడైపోతుంది.
అది నా చేతుల్లో ఉందా? ఎర్ర పనకాలు డల్లుగా ఉన్నావు.
ఏం చెప్పమంటారు బావగారు, లోపల పాపలు చూస్తే ఫ్లాప్ అయిపోయిన సినిమాలాగా ఉంది.
ఏం పాపం?
ఇరహం సెకండ్ మీకు.
ఏంటి మన మీదే? పాప, చిన్న పాప.
నాకు మూడ్ లేదు.
3, 4, 5, 6 అన్నీ వచ్చేస్తాయి. ఇదిగో.
ఏటది అత్తరా?
చిచి, అమెరికన్ సెంట్. కళ్ళు మూసుకో. D D D D. ఏంటి వచ్చిందా?
వచ్చింది ఉచ్చకంపు.
ఉచ్చకంప. రేయ్, రేయ్, దొరకరా కొడక, నిన్ను కాళ్ళు చేతులు ఇరిచేస్తాను, రేయ్.
నేను దొరకనురా, దొరకను.
నిన్ను
కొట్టదురా నాన్న, నేను పోయలేదురా, నేను పోయలేదురా, నాకేం తెలీదురా.
పొయ్యడం ఏమిట్రా పింజారు నా కొడక? అక్కడ సీతమ్మ కూడా ఈడంటే ఈడని కొట్టుకు సస్తున్నారు. నువ్వు 15 ఏళ్ల ముందు పుట్టి సస్తే ఈ ఆస్తి అంతా మనకి దక్కి సచ్చేది. ఇప్పుడు పుట్టి సచ్చేవేట్రా?
ఒరే పిచ్చినాన్న, అదా నీ గోల. ఇంకా నయం, సెంటు సీసాలో నేను ఒంటేలుకెళ్ళినందుకు కొడుతున్నావేమో అనుకున్నాను.
అమ్మ నా కొడక, ఎట్రా తాడు పెంచుతున్నారా మొలతాడు పెంచుతున్నారా? అరే నారిగా, తొందరగా గడ్డి పళ్ళకెత్తరా. ఏ సుబ్బిగా, మన తోటకెళ్ళి నీళ్ళెటువో.
రే ఇక్కడ మా గోవిందరావు బాబు ఉండాలేడ్రా? అయ్యో బాబోయ్, ఏంటి బాబాయ్ ఇలాగైపోయా?
నువ్వేట అలా అయిపోయావు?
తమరు రావడం మానేసిన తర్వాత యావరేజ్ గా ఉండే మా కొంప అటర్ ఫ్లాప్ అయిపోయింది బావా. తమరు ఒకసారి వచ్చి చూస్తే.
చూడను, ఇంకా జన్మలో అటేపు చూడను. నాకు బుద్ధి వచ్చింది, నువ్వు వెళ్ళిపో.
మరి నేను శిలపాప
చిన్నపాపని ఏదైనా భజన సమాజంలో చేరి భద్రాచలం బొమ్మని చెప్పు.
మరి నా సాగుతో
నువ్వు టికెట్లు అమ్మడం మానేసి పుణుకులు అమ్ముకో.
అయితే ఒక 100 రూపాయలు అయ్యి బాబు పెట్టుబడి కావాలి.
నాన్నగారు, నాన్నగారు మిమ్మల్నేనండి.
నన్నా? అదేట్రా పిలుపు మారిపోయింది?
మీరు మారిపోయారుగా, మిమ్మల్ని ఒరే అని పిలవద్దని అమ్మ చెప్పింది.
మా నాయనే.